నేను ఎక్కడికి వెళ్తున్నానో మీకు తెలుసా? ఎక్కడికి వెళ్తున్నానంటే మా ఫ్రెండ్ వాళ్ళ మేనకోళ్ళది అయితే ఇవాళ పుష్పత అయిందండి, పాప ఫంక్షన్ చేస్తున్నారు. అక్కడికైతే వెళ్తున్నానండి నేను, మీకు చూపిస్తాను అక్కడ. ఓకేనా? ఎవరెవరు వెళ్తున్నామంటే మా మనవరాలు నేను వెళ్తున్నామండి. మా మనవరాలు మీకు చూపిస్తాను, ఆగండి ఫ్రెండ్స్. ఇదిగోండి మా మనవరాలు నేనైతే భోజనానికి వెళ్తున్నాం ఫ్రెండ్స్. ఓకేనా? అక్కడికి వెళ్ళాక మీకు చూపిస్తానండి. Okay friends. భోజనం అయితే తినేసి వెళ్తున్నారండి వీళ్ళు. చూడండి వీళ్ళ ఫేస్లు కూడా ఒకసారి కనిపెట్టండి మీరు.
వీడియో ఫోటో కాదు.
చూడండి సెటర్ నాగమని అంటాడు ఈవిని, ఈవిడ కూడా ఇందులో ఉంది. ఈవిడ పేరు.
కేకేయకుండానే పసుపు మొక్క పసుపు అంత వేసి జాకెట్ ముక్క తీసుకుందా?
భోజనాలు అయితే వడ్డిస్తున్నారండి చూడండి.
అమ్మో, ఈవిడ ఏంటి, ఈవిడ పక్కన కూర్చుంటే డేంజరే.
నువ్వు వెళ్ళు ప్రసాద్. చూసారు కదా భోజనాలు అయితే వడ్డించేస్తున్నారు మొత్తం. చూసారండి మా ఫ్రెండ్ రాధిక, రవి మొత్తం అందరూ నుంచున్నారు.
కన్వర్ట్ చేసి పీడిఎఫ్ కన్వర్ట్ చేసి పెట్టేస్తున్నారు.
పాపండి
దాంట్లో చూస్తేనే నేను పీడిఎఫ్లో పెట్టేస్తున్నాను నాకు క్లయింట్కి.
ఓ హాయ్ చెప్తుంది, బూరెత్తుంది చూసారా మరి. ఇదిగో ఇదిగో మా అక్క అండి, హాయ్ చెప్పాక. ఇదిగో ఏ ముసుగు తీసేయా, తీసేసాను. మా యూత్ కుర్రోళ్ళండి చూడండి ఫ్రెండ్స్. కాదా ఫోటో తీసుకుంటున్నాను. అన్నవాడు మళ్ళీ చెప్పండి ఒకసారి, ఇటు చూసి నా ముఖం ఇంక చూసి. ఓకే ఓకే ఫ్రెండ్స్, మరి భోజనం అయితే చేసాం కదా, హౌస్కి అయితే ఇంటి దగ్గరికి అయితే వెళ్ళిపోతున్నాం ఫ్రెండ్స్. మరి ఓకే, బాయ్ బాయ్.